హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు ఎప్పుడు gulab jam పిండితోటే gulab jam చేసుకుంటాము. ఈసారి గోధుమ పిండితో చేసుకుందామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ఫస్ట్ పాలు తీసుకోవాలి. అర లీటర్ పాలు బాగా మరగబెట్టుకోవాలండి, థిక్నెస్ వచ్చిందాక. తర్వాత కళాయి తీసుకోవాలి. కళాయిలో నూనె, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అన్న నూనె ఏదన్నా ఒకటి వేసుకోవాలండి. వేసేసుకొని గోధుమ పిండి 2 కప్పులు వేసుకోవాలండి. పిండి వేసుకొని రోస్ట్గా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారాలి. చల్లారిన పిండిలో నెయ్యి వేసుకోవాలి, ఇలాచి పొడి వేసుకోవాలి, బేకింగ్ సోడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా రావాలండి. పాలు పోసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ముద్ద అయిపోయింది. దీన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. 2 కప్స్ షుగర్లో 1.5 కప్పు వాటర్ పోసుకొని షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయింది. ఇలాచి పొడి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని బాల్స్ చేసుకోవాలి. క్రాక్స్ రాకుండా బాల్స్ చేసుకోవాలి. క్రాక్స్ వస్తుంటే కొద్దిగా పాలుతో తడి చేసుకొని చేసుకోవాలి. బాల్స్ రెడీ అయిపోయాయండి. ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేసింది. ఇప్పుడు బాల్స్లో వేసేసుకోవాలి. దాంట్లో ఆయిల్లో ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఫస్ట్ గరిటె పెట్టకూడదు, కాసేపు అయ్యాక పెట్టుకొని రెడీ అయిపోయాయి బాల్స్. ఇప్పుడు షుగర్ సిరప్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు రెడీ అయిపోయిందండి gulab jam. గోధుమ పిండితో గులాబ్ జామ్ చాలా క్రిస్పీగా సాఫ్ట్గా భలే వచ్చాయండి. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో చేసి టేస్ట్ చేయించండి. చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.